హాయ్ అండి, నా పేరు Sandya. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అందరికంటే కొంచెం ఎక్కువ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే మనం పెసరపప్పు అప్పడాలు లేదా చెక్కలు చేసుకుందామండి. ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకుని 4 లేదా 5 పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఒక 2 రెమ్మల కరివేపాకును వేసుకోవాలి. మీ దగ్గర ఉంటే అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోండి, లేకపోతే కనుక చిన్న అల్లం ముక్క, 2 రెమ్మలు వెల్లుల్లిపాయలని వేసుకుని మిక్సీ పట్టుకోండి. ఇప్పుడైతే ఒక ప్లేట్ తీసుకుని ఒక పెద్ద గ్లాసు బియ్యపిండి, ఒక టీ గ్లాస్ అంతా శనగపిండి వేసుకుని వాటిలో తగినంత సాల్ట్ని అయితే వేసుకోవాలి. అలాగే వాటిలో ఒక స్పూను జీలకర్రని అయితే వేసుకోవాలండి. వాటిలో ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్న పెసరపప్పుని అయితే వేసుకుందాము. ఇక్కడ నేను ఒక 3 లేదా 4 స్పూన్లు అయితే వేసుకోండి. నేనైతే కొంచెం ఎక్కువే నానబెట్టాను, కాకపోతే నేను ఎక్కువ పిండి అయితే చేయట్లేదు కదా, అందుకని ఒక 4 స్పూన్లు వేసుకున్నాను. అలాగే ముందుగా మిక్సీ పట్టుకున్న కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం వెల్లిపాయ పేస్ట్ని అయితే వేసుకోవాలి. వేసుకుని మొత్తం పిండికి పట్టేటట్టుగా కలుపుకోవాలి. చూపిస్తున్న విధంగా మొత్తం అన్నీ కూడా మిక్స్ చేసుకోవాలి. అలాగే ముందుగా మరిగించుకుంటున్న వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. వాటర్ మాత్రం బాగా మరగాలండి. చూస్తున్నారు కదా, పొగలు పొగలుగా వస్తున్నాయి. ఆ విధంగా అయితే మరిగించుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని అయితే కలుపుకోవాలి. మీకు ఫస్ట్ అయితే కొంచెం బ్రెడ్ క్రమ్స్ లాగా అవుతుంది. తర్వాత కొద్దిగా చల్లటి నీళ్ళని వేసుకుని కలుపుకుంటే మనకి ఒక ముద్దలాగా అయితే రెడీ అవుతుందండి. చూస్తున్నారు కదా, నేను ఇప్పుడు కొద్ది కొద్దిగా చల్లటి వాటర్ని వేసుకుని కలుపుకుంటున్నాను. అంటే ఫ్రిడ్జ్లో వాటర్ కాదండి, నార్మల్ వాటర్నే వేసుకుని కలుపుకోవాలి. ఇక్కడ ఒకసారి ఉప్పుని చెక్ చేసుకోండి, ఏమైనా పడితే కనుక ఇప్పుడే వేసుకోవాలి. చూస్తారు కదా, నేను చక్కగా అయితే పిండి ముద్దను రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడైతే ఒక చేతికి ఆయిల్ రాసుకుని చిన్న చిన్న బాల్స్ లాగా అయితే చేసుకోవాలండి. మీకు ఏ సైజులో కావాలితే ఆ సైజు బాల్స్ అయితే చేసుకోవాలి. ఇక్కడ నేను మీడియం సైజ్ అయితే చేసుకుంటున్నానండి, ఎందుకంటే ఒకదాన్ని చేసుకోవాలి కదా, మరీ చిన్నవైతే ఎక్కువ టైం పట్టేస్తుంది. అందుకని చెప్పి ఈ విధంగా బాల్స్ అన్నీ రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఆయిల్ వేసుకుంటాం కదండి, కవర్ ఉంటుంది కదా, ఆ కవర్ మీద అయితే మనం అప్పడాలను చేద్దాము. చూస్తున్నారు కదా, కొంచెం ఆయిల్ని వేసుకుని ఒక బాల్కి ఒక ఆయిల్ అప్లై చేసుకుని చూపిస్తున్న విధంగా అప్పడాలుగా చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, చక్కగా అయితే ఈ విధంగా రెడీ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోండి. నేను మర్చిపోయి ప్లేట్లోకి తీసాను, క్లాత్ మీద తీసుకోండి. మనం ఆయిల్లో వేసేటప్పుడు ఈజీగా ఉంటుంది తీయడానికైతేని. చూస్తున్నారు కదా, అన్నిటినీ ఇదే విధంగా రెడీ చేసుకోవాలి. మనకి ఏ షేప్ వచ్చినా పర్వాలేదండి, ఇంట్లోకే కదా, మన పిల్లలకి మనకే కాబట్టి ఏ ప్రాబ్లం లేదు. రౌండ్గా వస్తే బెటర్, లేకపోతే కనుక చూస్తున్నారు కదా కొంచెం షేప్ మారినా కూడా ప్రాబ్లం ఏం లేదు. ఈ విధంగా అన్నిటినీ కూడా రెడీ చేసుకుని హీట్ అయిన ఆయిల్లో ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మనకి మీడియం టు హై ఫ్లేమ్ పెట్టుకుని అయితే ఫ్రై చేసుకోవాలండి. ముందు వేసేటప్పుడు మాత్రం హై ఫ్లేమ్లో ఉండాలి, తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. అప్పుడైతేనే మనకి క్రిస్పీగా వస్తాయి.
లేదంటే కనుక ఆయిల్ మొత్తం పీల్ చేసుకుని అప్పడాలంతా కూడా ఆయిలీ ఆయిలీగా ఉంటాయండి, తినడానికి కూడా అసలు బాగోవన్నమాట. అందుకనే చెప్తున్నాను, ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ క్రిస్పీగా అయిన తర్వాత ఈ విధంగా తీసుకోవాలండి ప్లేట్లోకి అయితేని. ఇప్పుడు వేరేది టిప్ అయితే చెప్తున్నానండి. సులువుగా అవ్వాలంటే చూపిస్తున్న విధంగా ఒక పిండి బాల్ని అయితే పెట్టేసుకుని ఫ్లాట్గా ఉన్న ఏదైనా గిన్నెతోటి గట్టిగా ప్రెస్ చేయండి. అప్పుడు మనకి షేప్ అవుట్ కూడా అవ్వకుండా రౌండ్గా అయితే వచ్చేస్తాయండి. మనకు అప్పడాలు లేదా చెక్కలు అన్నవి నీట్గా వచ్చేస్తాయి. వేసుకుని ఒకదాని తర్వాత ఒకటి ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవడమే. చూస్తున్నారు కదా, ఒక్కరే ఉన్నా కూడా ఈ విధంగా మనం స్పీడ్గా అయితే చేసుకోవచ్చు. ఈ టిప్ అయితే బాగా యూజ్ అవుతుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు చూసారు కదా, కొంచెం లైట్ గోల్డ్ కలర్లో ఉన్నప్పుడు నేను తీస్తున్నాను. అవి చల్లగా అయ్యేటప్పటికి మనకి కొంచెం డార్క్ కలర్ అయితే వస్తాయండి. చూస్తున్నారు కదా, అన్నిటినీ కూడా నేను ఈ విధంగా ఫ్రై చేసేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఈ అప్పడాలు పిల్లలకి స్నాక్స్గా పెట్టడానికి, టీ టైంలో స్నాక్గా కూడా చాలా బాగా యూజ్ అవుతాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. పెసరపప్పుని యూజ్ చేసాం కదండి, తినడానికి పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ కూడా చాలా ఈజీగా ఉంటాయి. చాలా క్రిస్పీగా అయితే వచ్చాయండి. మస్ట్ ట్రై రెసిపీ అని చెప్పొచ్చు ఇదైతేని. వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే టేస్టీ టేస్టీ పెసరపప్పు అప్పడాలు అయితే రెడీ. మీకు కనుక ఈ వీడియో నచ్చితే please comment, like, share, subscribe. Thank you for watching. Bye.